హలో గాయ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. This is Janu Ipm Pilla YouTube channel. మా ఊర్లో అయితే గంగిరెద్దులతో బాగా హడావిడిగా ఉంది. మాకు పండుగ ముందు రోజే ఇలా గంగిరెద్దులను తీసుకొని వచ్చి ఇంటింటికి పాదప్రవేశం అనేది చేపిస్తారనమాట. ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఇంకా ఆశీర్వాదిస్తాయి. తర్వాత మా ఫ్రెండ్స్ అందరం కూడాను నైట్ అంతా కూర్చొని ఇలా ముగ్గులు నింపేసాము. ఇలా ముగ్గులు నింపేసిన తర్వాత ఎవరిది బాగుంది ఎవరిది బాగుందని పోటీ. అక్కడికి అది అయిపోయాక మార్నింగ్ 4 o'clock లేచాక ఇంక నేను తలస్నానం చేసుకొని పూజ సామాన్లన్నింటికి కూడాను బొట్లు పెట్టడానికి రెడీ అయిపోయాను. ఇంకా లేకపోతే ఇంక ఇంట్లో పెద్ద యుద్ధాలే జరుగుతాయి. ఎందుకంటే ఈరోజు ఆడవాళ్ళందరికీ కూడా పనులు అలానే ఉంటుంది, షాపింగ్ అలానే ఉంటుంది, హడావిడి కూడా అలానే ఉంటుంది. సోకులతోనే సంబరాలు తీరిపోతాయి అమ్మాయిలకైతే. ప్రతి ఒక్కరు కూడాను పూజలు హడావిడి హడావిడిగా ఉంటారు. ఒక 10 o'clock వరకు ఉంటారు. ఎందుకంటే ఇటు ప్రసాదాలు చేసుకోవాలి, పూజలు చేసుకోవాలి, ఇంట్లో పనులు చేయాలి, అందరూ రెడీ అవ్వాలి. ఇంకా పూజ చేసేటప్పటికే సగం టైం అయిపోద్ది. ఇలా మార్నింగే మళ్ళీ అన్నీ పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పూజకి ఏ రోజు ఆ రోజు చేసుకోవడమే కొంచెం నియమంగా భావిస్తారు మా ఇంట్లో అయితే. ఇలా ఈ పని అయిపోయాక నేనైతే ఒక సింపుల్ శారీని చూస్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ పెద్ద పెద్ద పట్టు చీరలతో మన వల్ల కాదు. ఇంకా లాంగ్ టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటున్నాము ఫ్యామిలీ అందరం కూడా. ఇంకా వీలైనంత వరకు మనం ఎంత సింపుల్గా ఉంటే అంత వేర్ చేయొచ్చు ఎక్కువ టైము. సో అందుకే నేను ఈ సింపుల్గా తీసుకున్నాను. దీన్ని నేను మీషోలోనే తీసుకున్నాను. బట్ బయట అంచుకొచ్చిన బార్డర్ మొత్తం నేను బ్లౌజ్ నుండి తీసుకొని వేశాను. ఇంకా మనకి సింపుల్గా ఉంటే నచ్చదు కాబట్టి పర్ల్స్ అనేవి యాడ్ చేశాను చివరిలో. సరే రెడీ అయిపోదామా? అమ్మ బాబోయ్, తలకాయ నొప్పి అంతా నాకే ఉంటుంది ఎప్పుడు చూసినా. ప్రతి అమ్మాయికి ఇలానే అవుతుందా లేకపోతే నాకే ఎలా అవుతుంది అనేది నాకు అర్థం కాదు. ఎందుకంటే మా ఇంట్లో అందరూ రెడీ అయ్యేసరికి నేను ఇంకా అవుట్ఫిట్ తీసి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ముందు చూసుకునేటప్పుడు బాగానే ఉంటుంది, అది వేసుకునేటప్పుడు ఏదో ఒక వంక అవుతుంది. ఫ్యామిలీ మొత్తంతో రోతలే రోతలు అవుతుంటే నీకు ఎప్పుడు చూసినా ఇలానేనా అని చకచకా మళ్ళీ అందరితో పాటు రెడీ అయిపోయి మెల్లమెల్ల మెరిసిపోతున్నాను. ఈ గ్రీన్ కలర్ శారీ భలే లుక్ వస్తుంది, చాలా బాగుంది. ఫ్యామిలీ అంతా కామెంట్ చేస్తారు చాలా బాగుందని. నా పూజను నేను కంప్లీట్ చేసుకున్నాను ఇంట్లో, పైన వాళ్ళందరూ చేసుకున్నారు. మళ్ళీ చూసుకుంటున్నాను ఎలా ఉంది ఏంటి అవుట్ఫిట్ అనేది. బయటకు వెళ్తున్నాం కదా, ఆ మాత్రం ఉండాలి మరి. ఇంకా నేను చెప్పాను కదా చాలా దూరం వెళ్తున్నామని. ఇది మా ఊరికి చాలా దూరంలో ఉంటుంది, చాలా అంటే చాలా దూరం. ఇది చాలా అంటే చుట్టుపక్కల పొలాలు చెరువులు మొత్తం అక్కడ సరౌండింగ్లో ఏముండదు. కానీ అక్కడ అమ్మవారు వెలిసారు. దాన్ని చాలా నిష్టగా ఊరంతా కూడా దాన్ని కొలుస్తారు. చాలా నమ్మకమైన దేవత. ఇక్కడ పంటలు పండించుకుంటారు. ఎందుకంటే ఇక్కడ పట్టిందంతా బంగారమే అన్నట్టు ఉంటుంది. ఈ గుడి కోసం అయితే చాలా వరకు అందరూ డొనేషన్లు ఇవ్వడానికి ముందుకొస్తున్నారు. ఈ గుడికి చాలా వైభవం ఉంది. దీన్ని ఒక పెద్ద పండుగలా మా ఊరు మొత్తం చేసుకోవడానికి నిశ్చయించుకున్నారు. అది కూడా ఏప్రిల్లో బాగా ఘనంగా చేస్తారు. దీపారాధన కోసమని సైడ్కి పెట్టారు. మనకి ఇక్కడ టెంపుల్ అంటేనే దీపారాధన. ఆ దీపారాధన చేస్తే మనకు మనసు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. ఈ సంక్రాంతి రోజు ప్రతి ఒక్కరు కూడా టెంపుల్స్ అనేవి కంపల్సరీ వెళ్తారు. మా తమ్ముడు చేసిన రోత పని చూడండి. మా ఇంట్లోకి ఏదైనా చెప్తే ఇలానే చేస్తారు. తినక తీరా అంటే ఇలానే ట్రెండ్ అంటున్నాడు. వాడికి ఇంకేమనేది. ఈ అమ్మవారిని చూసుకున్నారు కదా, అదే మా ఊరి కుల దేవత. అక్కడ ఎన్ని పూలు పూస్తున్నాయో అసలు. ఆ పూలన్నీ దండలు గుచ్చేసి ఇంకా అమ్మవారికి సమర్పించేసి ఇంకా మా ఊరంతా కలకల్లాడుతూ ఉంటుంది. పల్లెటూరు అంటేనే సంక్రాంతి అంటేనే పల్లెటూరు, పల్లెటూరు అంటేనే సంక్రాంతి. ఇంకా ఈ గుడికి చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఒకప్పుడు నార్మల్గా ఉండేది, దీనికి ఇప్పుడు వైభవంగా చేస్తున్నారు. చుట్టుపక్కల ఒక 100కు పైగా విగ్రహాలను నిర్ణయిస్తున్నారు. ఇవన్నీ కూడాను స్వయంగా అక్కడే అందరూ స్టే చేసి కడుతూ ఉంటున్నారు. ఇంకా దీనికి ఇప్పుడు నార్మల్గా వైట్ సున్నం వేసి వదిలేస్తున్నారు. దీనికి ఇంకా పెయింటింగ్స్ అవుతాయి. మా ఫ్యామిలీ అయితే వదిలేసి వెళ్ళిపోయారు, నువ్వు ఇంకా అన్నీ చూపించని. ఈ చెట్టుకి ఒక ప్రత్యేకత ఉంది. గుడి ఎంత అడ్డుగా ఉన్నా సరే ఆ చెట్టుని మాత్రం తొలగించరు. అది చాలా మాకు నిష్ట దేవత. మా ఇంట్లో అయితే పండుగకి ఇలా ఇలా చేసేసుకున్నాము పూజని, గారెలు అవి ఇవి వంటలు. నేనైతే ఇంకా సింపుల్గా సాదా ఉంటుంది కాబట్టి ఈరోజు అందరికీ యూజ్ అయ్యే ఫుడ్డే ఉంటుంది, నార్మల్ ఫుడ్డేని. ఇంకా రైస్ పప్పు కర్రీ చేసేసి నేనైతే కొంచెం తినేసా. ఇంకా మా ఊరికి ఇలానే ప్రతి ఒక్కరు వస్తారు, మార్నింగ్ నుండి ఇలానే వస్తారు. దానాలు చేసేసారు మా అత్తయ్య. తర్వాత ఊరు మొత్తం కూడా క్యాలెండర్ పంచుతున్నారు. అది మనకి యూజ్ అయినా అవ్వకపోయినా సరే దాన్ని మాత్రం తీసుకోవడం మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా ఊర్లో గాలి అయితే మామూలుగా లేదు, చలి కూడా చాలా తీవ్రంగా ఉంది. పల్లెటూరులో ఇంకా చుట్టుపక్కల పొలాలు అవన్నీ ఉంటాయి. మాది పల్లెటూరు కాదు పట్టణం కాదు, అలా మధ్యలో ఉంటుంది. ఇక పిల్లలైతే కొంతమంది వచ్చేసి ఇంకా మేము సంక్రాంతి అంటే కైట్స్ లేకపోతే ఎలా అవుతాయి, సో దానికోసమని కొంచెం అందరం కూడా చేసుకుంటున్నాము ఇలా ఇలా అనుకుని. తర్వాత పిల్లలందరూ చాలా హ్యాపీగా వచ్చేసి ఒక 5-6 చేసి అందరు తీసుకొని వెళ్ళారు. చేయడమే వేస్ట్, పోగొట్టేస్తారు. ఇంకా కోళ్ళతో అలా సరదాగా ఆడుకుంటూ తర్వాత మేము చెప్పాను కదా 2026లో మాకు కొంచెం ఈవెంట్ ఉండే, దానికోసమని మేము మా ఫ్రెండ్స్ అందరూ కూడా వెళ్ళాము. వెళ్ళి అలాగా చిల్ అయ్యి వచ్చేసాం. సో అందరూ అంటున్నారు యూట్యూబ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉందని. మాకు చాలా వరకు సపోర్ట్ చేస్తారండి, ఫ్యామిలీ సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీ సపోర్ట్ చేయడం వల్ల ఈ 2026లో నేను యూట్యూబ్ని స్టార్ట్ చేయగలిగాను. నేను అనుకున్నంత కంటే ఎక్కువగా రీచ్ అవుతున్నాను కూడాను.
మాకు ఇంకేంటంటే మా ఫ్రెండ్స్ చాలా వరకు సపోర్ట్ చేస్తూ ఇలానే చెయ్యు చెయ్యు అంటున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మేమందరం మాట్లాడుకుంటూ ఉంటాము. బట్ వాళ్ళు కొంచెము ముందుకు రావాలి అంటే, స్క్రీన్ పైకి రావాలంటే కొంచెం వాళ్ళకి కూడా మొహమాటంగా ఉంటుంది. అందరు ఫ్యామిలీలో ఒప్పుకోరు కదా. మేమైతే 10 మెంబర్స్ స్టార్ట్ చేసాం, నేను మా ఫ్రెండ్స్. వాళ్ళు కొంతమంది ఫేస్ చూపిస్తున్నారు, కొంతమంది నార్మల్గా మీషో రివ్యూస్ ఇచ్చుకుంటున్నారు. నేనైతే తప్పు చేయనప్పుడు ఎందుకు అసలు ఇలా ఫేస్ కప్పుకోవడం అవన్నీ. నేనైతే చేసేది మంచి పని అయినప్పుడు వేరే వాళ్ళకి జడాల్సిన అవసరం ఉండదు. మా ఆయన అయితే నాకు చాలా సపోర్ట్ చేస్తారు, అలాగే మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా. అందుకే ఇదే డేరింగ్తో ఇలానే ముందుకెళ్ళాలని చెప్పి నేను ఇంకా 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 మంచి మంచి కంటెంట్స్తో నేను ముందుకు వస్తున్నాను. అలాగే మా ఫ్రెండ్స్ కూడా అంటున్నారు రాబోయే రోజుల్లో మేము కూడా వస్తామని. Thank you so much. ఇలానే అందరూ ఇన్స్పైర్ అవ్వండి. మనకంటూ ఒక లైఫ్ ఉంది, ఆ లైఫ్ని మనం అచీవ్ చేయాలి. ప్రతి అమ్మాయి ఇంటికే కాకుండా స్వంతంగా కూడా ఒక జాబ్ ఉండాలి అనుకుంటారు. కానీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళాలంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళలేము. నేను అదే చెప్తున్నాను, మీరు మిమ్మల్ని మీరే ఇన్స్పైర్ అవ్వండి. తప్పు అయితే చేయట్లేదు కాబట్టి యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది ఒక బిగ్ అచీవ్మెంట్ అని అనుకోవాలి. దానికి మా వారైతే చాలా బాగా సపోర్ట్ చేస్తారు. ఇంకా మా వారు వస్తే రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కంటెంట్స్తో నేను వస్తాను. మా నాన్నగారు, అమ్మగారు, మా ఫ్యామిలీ మెంబర్స్ వీలైనంత వరకు నా వీడియోస్లో కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే మనది అంటే ఛానల్ కొంచెం గ్రో అయ్యాక ఆటోమేటిక్గా వాళ్ళకే తెలియాలి. కొంతమందికి నేను స్టార్ట్ చేసినట్టు కూడా చెప్పుకోలేదు. మనం ఏదైనా పని చేస్తే అది మనం చెప్పుకోకూడదు, వాళ్ళు మనకి ఇన్స్పైర్ అయ్యి మా పాప, మా అమ్మాయి, మీరందరూ కూడా యూట్యూబ్ ఫ్యామిలీ అంతా కూడా మీ అమ్మాయి అన్నట్టు భావించండి. ఇక్కడైతే అక్కడ సెలబ్రేషన్లు ఇలాంటి ముగ్గులతో హల్చల్ చేసి దీనికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. ఏదైనా సరే మనం ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యాము. సంక్రాంతి అంటేనే రైతు, రైతు కోళ్ళ, ఇంకా ఇలానే హ్యాపీగా ఉండాలని భావిస్తున్నాను.